హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, ఆన ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలు ఏవైతే ఉన్నాయో అవి త్వరగా తీరిపోయేలా చేయమని బాబాగారు మనస్ఫూర్తిగా మీ తరపున నేను కూడా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకి ఏం అందించబోతున్నారు అంటే, బిడ్డ జాగ్రత్త తల్లి, ఐదు నిమిషాల్లో నీకు ప్రమాదం పొంచుకొస్తుందమ్మా, ప్రమాదం నిన్ను తరుముతుంది బిడ్డ, జాగ్రత్తగా ఈ ఐదు నిమిషాలు నిన్ను మేలుకొని నేను చెప్పిన ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చదివావు అంటే నీ వెంట నేనుండి నిన్ను కాపాడుతాను, నిన్ను రక్షిస్తాను. కానీ ఇప్పుడు ఈ క్షణం నువ్వు మేలుకో బిడ్డ, వెంటనే ఈ నామస్మరణ చేయమ్మా, లేదంటే చాలా ప్రమాదంలో పడతావు తల్లి అంటూ బాబాగారైతే ఈరోజు చెప్తున్నారండి ఈ విధంగా. ఇక మరి తన భక్తురాలు తన బిడ్డ ప్రమాదంలో ఉంటే బాబాగారు ఎలా హెచ్చరించాలో, నిజానికి ఆమె ఆ ఐదు నిమిషాల్లో మేలుకొని తొమ్మిది సార్లు అలా చేయంగానే ఆమె ప్రమాదం నుంచి కూడా బయటపడేశారండి బాబాగారు ఆమెనైతే. అలా ఎలా చేశారు, ఎందుకు చేశారు, ఆ మంత్రం ఏంటో, బాబాగారు ఆమెను ఎందుకు అలా హెచ్చరించారు, మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. మన వీడియోకి ఫస్ట్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. ఇక ఇది రియల్గా జరిగిన స్టోరీ అండి. సుశీల అనే ఆమె నాకు చెప్తేనే బాబాగారి లీల ఎలా ఉంటాయని ఇంకొన్ని తెలుసుకునే అవకాశాలు మాకు ఇంకా ఇప్పుడు నిజంగానే కలుగుతుందండి. తను ఒక బాబా భక్తురాలు, తనే కాదు ఆమె అమ్మ నాన్నలు కానీ ఇటు భర్త వైపు కానీ అందరూ కూడా బాబాగారి భక్తులేనండి. బాబా పూజ చేయంది అసలు అన్నం కూడా తినరు, పచ్చి మంచి నీళ్ళు కూడా తాగరు. అంతగా బాబా అంటే ఇష్టపడతారు, ఆరాధిస్తారు, పూజిస్తారు. ఇంకొకటి ప్రతి క్షణం కూడా బాబా బాబా అంటూ సాయి నామస్మరణ చేస్తూనే ఉంటారండి. అలా పెరిగిన అలా వచ్చిన ఫ్యామిలీ అండి ఇది. ఇక ప్రతి గురువారం కూడా ఆమె అయితే బాబా గుడికి వెళ్ళడం, ఆ విభూతి ధారణ చేసుకోవడం, తన దుని చుట్టూ ప్రదక్షిణలు చేయటం అలాగే ఉంటుంది. తనకి ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా ప్రతిదీ బాబాకి అప్పగిస్తూ ఉంటున్నది. అయితే ఒకరోజు ఎటో ఊరు వెళ్ళాలని అనుకుంటారు. ఇక ఆమె బయలుదేరిందండి వెళ్ళాలని చెప్పి హడావిడిలో ఆమె ఏమనుకుందంటే దేవుడికైతే దండం పెట్టుకుంది, కానీ బాబా నామస్మరణ మర్చిపోయింది. అంటే భర్తను ఆఫీస్కి పంపించాలి, పిల్లల్ని క్యారేజ్ పెట్టి స్కూల్ పంపాలి, తనేమో వెళ్ళి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేయాలి అన్న తాపత్రయంలో బాబాకు అయితే దండం అయితే పెట్టుకున్నారు. బాబాను నామస్మరణ చేయడం మాత్రం హడావిడిలో మర్చిపోయారు. ఇక బయలుదేరేశారు. అంటే ఒకరే వెళ్తున్నారు, తను ఏదో వర్క్ మీద వెళ్తున్నారు.
ఇక ఆమె బస్సు ఎక్కింది. బస్సు ఎక్కి ఇక డోర్ దగ్గర ఉంటుంది కదా ఫ్రంట్ సీట్, ఆ సీట్లో కూర్చుంది. ఇక బస్సులో కూర్చోగానే ఇక జనాలకి ఏమనుకుంటా ఆమెకు కునుకు పట్టేసింది. ఇంకా చల్లగాలికి బాగా కునుకు పట్టేసింది. కునుకు పట్టేస్తే ఏమైంది, అలా కొద్దిసేపు గడిచింది. అలా అర్ధగంట గంట గడుస్తూ ఉంది. ఒక్కసారిగా ఆమెకి ఏంటమ్మా అలా మొద్దు నిద్ర నిద్రపోతున్నావేంటి, బస్సులో కూడా నిద్ర ఏంటి, లే లే మేలుకో అని చెప్పి నీకు ప్రమాదం తరుముకొస్తుంది, గండం ఎదురవ్వబోతుంది, ప్రాణాపాయం ముంచుకొస్తుంది బిడ్డ, ఇప్పుడు ఈ మొద్దు నిద్ర ఏంటి లే అన్ అంటూ వాళ్ళ అమ్మగారి వాయిస్ వినిపించింది ఆమెకైతే వినిపించిందంట. వాయిస్ వినిపించి ఇలా హెచ్చరిస్తుంది, లే బాబాగారు నామస్మరణ చేసావా ఈరోజు, ఎందుకు చేయలేదు, ఇప్పుడు వెంటనే నువ్వు ఐదు నిమిషాల్లోపు బాబాగారిని నామస్మరణ చెయ్యి, ఒక తొమ్మిది సార్లు చేసావంటే నీకు ఈ ఉన్న ఈ గండం పోతుంది, లే లే లేచి వెంటనే ఈ నామస్మరణ చెయ్యి అని చెప్పి వాళ్ళమ్మ తట్టి లేపినట్టు అనిపిస్తుందండి ఆమెకి. ఇక ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడి ఎటు అటు చూసింది. ఇక్కడ అమ్మ లేదు, కానీ కలలో అమ్మ ఇలా రావడం ఏంటి, అమ్మ ఇలా చెప్పడం ఏంటి అని అనిపించింది ఇక ఆమెకైతే. ఇక ఒక్కసారిగా అయితే వాళ్ళ అమ్మగారు అక్కడ చెప్పారండి, ఇప్పుడు నువ్వు ఈ క్షణమైతే బాబా గారిని ఈ మంత్రాన్ని ఈ నామస్మరణ తప్పక చేశారు తీరాలి బిడ్డ. అప్పుడు ఆమె గుర్తు చేశారంటే ఆ నామస్మరణ మంత్రం ఏంటంటే, మంత్రం ఏంటి అంటే కనుక ఓం శ్రీ సాయి ఆపద్ బాంధవాయ నమః. బిడ్డ ఇప్పుడు ఈ క్షణమే మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించు, లేదంటే చాలా ప్రమాదంలో పడతావు తల్లి అని హెచ్చరించగానే ఆ విషయం ఇంకా మెలకువ రాగానే ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తనకు అర్థమైపోయింది. అంటే అమ్మ కాదు, అమ్మ రూపంలో బాబాగారు వచ్చి నాకు ఏదో జరగబోతుందని హెచ్చరిస్తారు అంటూ వెంటనే తను ఇక ఐదు నిమిషాల్లో తొమ్మిది సార్లు ఓం శ్రీ సాయి ఆపద్ బాంధవే నమః తొమ్మిది సార్లు మంత్రాన్ని చెప్తూ జపిస్తూ ఉందండి. ఇక ఐదు నిమిషాలు కరెక్ట్గా నాలుగు నిమిషాలు పూర్తి ఐదు నిమిషాలలో రాబోతుంది. ఇంకా తన మొబైల్ రింగ్ అయిందండి. హ్యాండ్ బ్యాగ్లో ఉన్న తన మొబైల్ రింగ్ అయితే ఆమె ఒకసారిగా కాల్ ఇచ్చేసింది. చూస్తే తన ఫ్రెండ్, అంటే నార్మల్గా క్యాజువల్గానే మాట్లాడింది. ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు అని కాల్ చేస్తే, ఇలా ఊరు వెళ్తున్నాను, అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను, ఏదో కొంచెం వర్క్ ఉంది ఇలా అని చెప్పి, ఇంత దూరంలో ఉన్న ఈ ఊర్లో ఉన్నానని చెప్పి తను కాల్ చేయగానే, అదేంటి నువ్వు మా ఊరు మీదకే వెళ్తున్నావు కదా, ఒక ఐదు నిమిషాలు ఇంటికి వచ్చి కాఫీ తాగి వెళ్ళు, నువ్వు ఎప్పుడు కానీ రావు కదా, నువ్వు రానే రావాలి ఇంటికంటూ పట్టుబట్టింది. లేదు లేదు నాకైతే అర్జెంట్ వర్క్ ఉంది, నేను మళ్ళీ ఈవినింగ్ ఇంటికి రిటర్న్ అయిపోవాలి, ఎందుకంటే పిల్లలు భర్త అందరూ వచ్చేస్తారు, ఇంకా పిల్లలు స్కూల్ నుంచి ఆయన ఆఫీస్ నుంచి వచ్చేస్తారు, నేను ఇంటికి వెళ్ళిపోవాలి ఆ సమయానికి. నేను నీ దగ్గరికి వస్తే మీ ఇంటికి వస్తే చాలా లేట్ అవుతుంది, వద్దు వద్దు నేను రాను అంటూ ఆమె అన్నది. కానీ ఆ ఫ్రెండ్ ఒప్పుకోలేదు. లేదు, ఒక్క ఐదు నిమిషాలే వచ్చి ఒక కాఫీ తాగి వెళ్ళు, నేను నీకు అంతకంటే ఎక్కువ బలవంత పెట్టను, ఈరోజు నువ్వు ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే అంటూ ఆమె మొండి పట్టు పట్టేశారండి. మొండి పట్టు పట్టేస్తే ఏం చేస్తుంది ఆమె, ఇక నెక్స్ట్ ఐదు నిమిషాల్లో రాబోయేది ఆమె ఊరే, వాళ్ళ ఫ్రెండ్ గారి ఊరే. ఇప్పుడు మా ఊరికి దగ్గరలో నేను వస్తున్నాను, వెంటనే నువ్వు అక్కడ దిగిపోవడని చెప్పి ఇంకా ఆమె కట్ కాల్ కట్ చేశారండి. ఇక ఈమె చేసేది ఏమీ లేక ఆ స్టాప్లో ఫ్రెండ్ కోసం వాళ్ళ ఊర్లో ఆ స్టాప్లో దిగేశారు. ఆమె దిగిపోగానే ఆమె వెళ్తున్న బస్సు వంద అడుగులు కూడా వెళ్ళ ఉండదండి, ఊరు కూడా దాటలేదు. అది ఏమైందంటే ఆ బస్సుకున్న ముందరి చక్రం అనేది దానంతట అదే ఊడిపోయి టైరు అంత దూరం అలా తొల్లుకుంటూ పోయింది. బస్సు మాత్రం అటువైపు తల కింద బోల్తా పడిపోయిందండి. నిజానికి అంటే బాబా గారే ఇక్కడ ఆమెకు వాళ్ళ అమ్మ రూపంలో వచ్చి ఆమెను సేవ్ చేశారు. అంటే చూడండి, మనం కష్టాల్లో ఉన్నప్పుడు నిజంగా మన భారం దేవుడి మీద, దైవం మీద, బాబాగారి మీద వేశాము అంటే ఖచ్చితంగా దైవం బాబాగారే మన భారాన్ని మోసి తీరుతారండి. బాబా నాకు ఏది వచ్చినా కష్టమైన, నష్టమైన, దుఃఖమైన, సుఖమైన ప్రతి ఒక్కటి ఇదే భారం నీకే అర్పిస్తున్నాను, నువ్వే ఎలా చూసుకుంటావు చూసుకో అంటూ మనం మనస్ఫూర్తిగా బాబా మీద భారం పెట్టేశాము అంటే మనకు ఏదైనా చిన్న ప్రమాదం రాబోతున్న, కష్టం రాబోతున్నా, ఆపత్తు రాబోతున్నా కూడా వెంటనే మనల్ని హెచ్చరిస్తాడండి. చూడండి, సాక్షాత్తు ఆ బాబా గారే వస్తారంటే అలా కాదు, ఒక్కొక్కసారి వేరే వాళ్ళ రూపంలో రావచ్చు, ఒక ప్రాణి రూపంలో రావచ్చు, ఒకసారి పక్షి రూపంలో రావచ్చు. ఒక్కొక్కసారి మనం రోడ్డు మీద అలా నడుచుకుంటూ వెళ్తున్నామండి. అలా నడుచుకుంటూ వెళ్తున్న క్రమంలోనే మనకు అప్పుడు ఏదో ఒక ఆపద రాబోతుంది అంటే ఒక మనం వెళ్తుండగానే యాక్సిడెంట్ అవ్వాల్సి ఉంటుంది. అలాంటి సమయంలో అలా మనల్ని అక్కడికి వెళ్ళకుండా ఉన్న టైం చేయాలంటే బాబాగారు ఏం చేయాలంటే ఆ క్షణంలో ఒక కుక్క రూపంలోనైనా సరే వస్తారండి. మన చేతిలో ఏదైనా కవర్ లాంటిదో ఏదో తీసుకొని వెళ్తుంటే కూడా అది ఆ కుక్క అనేది లాక్కుని పరిగెత్తడం, మనం ఆ కుక్క వెంట ఇటు పరిగెత్తడం, అప్పుడు మనకు ఆ క్షణంలో జరగాల్సిన ప్రమాదాన్ని ఆయన రక్షించడానికి నిజంగా ఇలా ప్రాణి రూపంలో వచ్చి మనల్ని ఆ దారి తప్పించారు, డైవర్ట్ చేశారు అని ఖచ్చితంగా బాబా గారి భక్తులకైతే అర్థమైపోతుందండి. బాబాను నమ్మే వాళ్ళకి ఇలాంటి సూచనల్లో బాగా అర్థమవుతాయి. మనం ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు, ఇష్ట క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు తప్పకుండా బాబాగారు అయితే రక్షించి తీరుతారండి. మన పరిస్థితులు చేజారిపోతున్నాయి అంటే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో బాబాగారు అయితే తన బిడ్డల్ని తను కాపాడుకుంటూ ఉంటారండి. అలా మీకు కూడా ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ అనిపించినా, ఎంత కష్టమున్నా, ఆరోగ్యం బాగలేకపోయినా, ఏదైనా కష్టం ఎదురవ్వబోతుంది అన్నప్పుడు, ఏదైనా ప్రమాదం జరగబోతుంది అని చెప్పి మనసులో అనిపించిన, ఏదైనా ప్రయాణం మీద వెళ్ళేటప్పుడైనా ఎప్పుడైనా వండి ఒక్కసారి ఈ బాబా గారిని మంత్రాన్ని తొమ్మిది సార్లు చదువుకున్నట్లయితే చాలా చక్కటి ఫలితం అయితే ఉంటుందండి. బాబా గారు మీ వెంట ఉన్నట్టే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సాయిబాబాను ఈ మంత్రాన్ని జపించుకుంటూ మీరు ఎప్పుడు మీకు వచ్చే ఆపద కష్టాలను కన్నీళ్లు తొలగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే మీ అందరికీ బా నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. కాబట్టి ఎంత ఆపదలో ఉన్న వారికైనా సరే, కష్టంలో ఉన్న వారికైనా సరే ఏదో ఒక రూపంలో బాబా కనిపించి వారి కష్టాలను తీరుస్తారు. కాబట్టి నమ్మకంతో శ్రద్ధ సబురుతో కనుక ఉన్నట్లయితే అంతా మంచిగా జరుగుతుంది. మనకి ఎంత కష్టం వచ్చినా సరే కళల రూపంలో లేకపోతే ఎవరి రూపంలోనైనా సరే వచ్చి మనకు ఆ కష్టం నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నమ్మకంతో ఉండండి. కాకపోతే కొంచెం లేట్ అవుతుండొచ్చు, కానీ కోరిక మాత్రం కంపల్సరీ నెరవేరి తీరుతుంది. మీరు నమ్మకంతో బాబా గారిని పూజ చేయండి, నమ్మకంగా ఉండండి, అంతా మంచి జరుగుతుంది. ఎవరైనా సరే బాబా గారిని నమ్మినారనుకో, ఫస్ట్ కొంచెం మనకన్నీ ఇచ్చిన కానీ తర్వాత మనకున్న కర్మ ఫలాలన్నీ తొలగించేసి తర్వాత మనకున్న కష్టాల నుండి బయటపడేస్తాడు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక.